ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పరుగులు పెడుతోంది. దాంతోపాటు రాజకీయంగా సైకోలుగా బిహేవ్ చేసిన వాళ్ళు, రాజకీయ ముసుగులో అవినీతికి పాల్పడిన వాళ్ళు, వీళ్ళ ఆట కట్టిస్తూనే మరొక వైపు అభివృద్ధి చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ, Janasena, భారతీయ జనతా పార్టీ ఈ కూటమి ప్రభుత్వం ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం ప్రతిపక్షాలని కక్ష సాధింపు చర్యలు తీసుకుంటూ అభివృద్ధిని అటకెక్కించినటువంటి పరిస్థితి ఉంది. కేవలం దూషణలు, బూతు రాజకీయాలు ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళ ఆట కట్టిస్తూ, వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తూ, మరొక వైపు ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతున్నటువంటి సిచ్యువేషన్ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రస్తుతం రాజకీయ యవనిక మీద ఎలాంటి పరిణామాలు కనిపిస్తున్నాయి? ఎందుకంటే పోయినటువంటి పెట్టుబడులు, పరిశ్రమలు కూడా తిరిగి ఆంధ్రప్రదేశ్కు వస్తున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ పయనం ఎటువైపు ఉందో ఒక్కసారి మనం మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు కూడా జాయిన్ అయ్యారు. మధు గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు లోక్సభలో ఫైనాన్స్ బిల్లు మీద చర్చ సందర్భంగా ఈ మద్యం కుంభకోణం గురించి చాలా స్పష్టంగా గతంలో ఏం జరిగిందో ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత amith shah గారే పిలిపించుకుని మాట్లాడారు. అసలు ఏం జరిగింది, ఒక నివేదిక ఇవ్వండి, మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి, ఆల్రెడీ మీ సిఐడి దర్యాప్తు చేసింది కదా ఈ మద్యం స్కామ్ గురించి అని వివరాలు ఆయన పిలిపించుకుని మరీ తీసుకున్నారు. amith shah గారే నిర్ఘాంతపోయారంట. వేల కోట్ల రూపాయలు దేశాన్ని దాటించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కేంద్రం రంగంలోకి దిగే అవకాశం ఏ మేరకు ఉంది? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఎందుకంటే అంత పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది కాబట్టి ఎంటర్ అయిన తర్వాత ఎలాంటి వాస్తవాలు వెల్లడయ్యే అవకాశం ఉంది?
ఒక చిన్న డ్రాప్ లాంటి ఓషన్లో ఒక చిన్న డ్రాప్ లాంటి ఢిల్లీ మద్య కుంభకోణం మీద దర్యాప్తు చేసినటువంటి గవర్నమెంటు ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ప్రాథమిక నివేదిక 18,860 కోట్ల 15 లక్షల దోపిడీ జరిగింది అని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. సిఐడి దర్యాప్తు చేసినటువంటి దాంట్లో 18,860 కోట్ల 15 లక్షల రూపాయలు దోపిడీ జరిగిందని చెప్పింది. ఇది ఒక్క పాయింట్ మీద ఇమ్మీడియట్గా ఎంక్వైరీ దిగే, అంటే ఇది పిఎంఎల్ఏ చట్టం కింద వస్తుంది, Prevention of Money Laundering Act కింద వస్తుంది, పిఎంఎల్ఏ యాక్ట్ కింద, Prevention of Money Laundering Act కింద వస్తుంది. సో ఈ మనీ లాండరింగ్ యాక్ట్ ఇది జరిగింది అనే సంగతి స్పష్టంగా amith shah గారికి తెలుసు. అంటే ఇంత మనీ మ్యానిపులేట్ జరుగుతున్నప్పుడు ఇదంతా కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రికి, ఆనాటి గృహమంత్రికి తెలియకుండా జరిగిందని అంటే చెవిలో ఎవరికన్నా ఖాళీ పవర్ పువ్వు పెట్టుకున్నాడు చెప్పమని చెప్పు. ఇదంతా నాటి కేంద్ర ప్రభుత్వానికి తెలిసే జరిగింది.
ఈరోజు ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఎంపీల మాట వినాల్సి. ఇప్పుడు లావు శ్రీకృష్ణ దేవరాయలు గతంలో యువజన శ్రామిక రైతు పార్టీ తరఫున నరసరావుపేట ఎంపీగా ఉన్నాడు ఆనాడు. ఇప్పుడు నేడు పార్టీ వేరైంది, నేడు తెలుగుదేశం పార్టీ కూటమి ఎంపీగా ఉన్నాడు లావు శ్రీకృష్ణదేవరాయలు. అదేవిధంగా పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషిస్తున్నాడు. కూటమిలో పార్లమెంటు నాయకుడు ఆయనే. శ్రీకృష్ణదేవరాయలు ఏంటంటే తెలుగుదేశం పార్టీ తరఫున పార్లమెంటరీ రిప్రజెంటేటివ్ ఆయన. సో ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిండు, 4,000 కోట్లు దేశం సరిహద్దులు దాటిపోయినాయి, 2,000 కోట్లు దుబాయ్కి పోయినాయి, 2,000 కోట్లు ఆఫ్రికా దేశాలకు పోయినాయి అని టోటల్ ఎవిడెన్స్తో సహా amith shahకి ఇచ్చాడు.
హైదరాబాద్ కంపెనీ పేరుతో జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీ, ఆ పేరు మీద ఎన్ సునీల్ రెడ్డి అనే వ్యక్తి పంపించాడు, పేర్లతో సహా చెప్తున్నాడు ఆయన.
ఎస్ ఎన్ కాదు, ఎస్ సునీల్ రెడ్డి. ఎస్ ఈ సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి అంతా వాళ్ళ కుటుంబీకులే, బయట వాళ్ళేం కాదు. నేనంటుండేది ఏంటంటే వీళ్ళు కూటమి వాళ్ళు ప్రాథమిక నివేదిక వచ్చింది 18,860 కోట్ల 15 లక్షలు కాదు. నేను గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి నేనే మొట్టమొదటి చెప్తున్నా, 31,500 కోట్ల రూపాయలు స్కామ్ ఇది. మీరు దర్యాప్తు చేయండి, సరైన వేలో దర్యాప్తు చేస్తే టోటల్ మొత్తం ఈ యొక్క స్కామ్ వాల్యూ ఏంటంటే 31,500 కోట్ల రూపాయలు ఒక్క మద్యం స్కామే. శాండ్ స్కామ్ చెప్తున్నా.
మీరు ఇంతకుముందు చెప్పారు మధుసూదన్ రెడ్డి గారు, ఇది ఇక్కడ గతంలో ఏం జరిగింది, ఎంత స్కామ్ జరిగింది, ఎట్లా దోచేశారు, ఇవన్నీ ప్రధాని మోదీకి హోంమంత్రి amith shahకి తెలియంది కాదు, వాళ్ళకి తెలిసే జరిగిందని చెప్పి ఇంతకుముందు అన్నారు. ఇప్పుడు ఆయన అధికారంలో జగన్మోహన్ లేడు, ఇప్పుడు ఆయనతో అవసరం కూడా లేదు. ఇప్పుడన్నా నిష్పక్షపాతంగా విచారణ చేసే పరిస్థితి ఉందా?
అంటే ఇది అలా ఉంది అని ఎవరన్నా భ్రమల్లో ఉంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ రాజకీయ అవినీతిని మనము వెలికి తీయాలంటే నేను ఒక 6 కుంభకోణాల గురించి చెప్తా. 6, ఎక్కువ కూడా చెప్పను, చాలా ఉన్నాయి అనుకో, పెద్ద పెద్ద ఒక 6 చెప్తాను. వాటిల్లో విజయమాల్యా కుంభకోణం వచ్చి 14,132 కోట్లు విజయమాల్యా కుంభకోణం. తర్వాత నీరవ్ మోడీ కుంభకోణం వచ్చి 1053 కోట్లు. మోహిల్ చోక్సీ కుంభకోణం, మోహిల్ చోక్సీ కుంభకోణం అంటారు,
మెహుల్ చోక్సీ.
2,696 కోట్లు. తర్వాత రోజ్ వ్యాలీ చిట్టుపండు కుంభకోణం, కలకత్తా రోజ్ వ్యాలీ చిట్టుపండు కుంభకోణం, ఇది 32 లక్షల మంది ఇన్వెస్టర్లు ఉండేటటువంటి ఒక చిట్టుపండు కుంభకోణం, దాదాపుగా ఇది ఒక 450 కోట్లు.
ఓకే.
దాని తర్వాత భూషణ్ పవర్ అండ్ స్టీల్ కుంభకోణం ఒకటి ఉంది, భూషణ్ స్టీల్ అండ్ పవర్ కుంభకోణం 4,025 కోట్లు.
అగ్రిగోల్డ్ కుంభకోణం 3,339 కోట్లు, 3,339 కోట్లు ఏమైపోయింది నీ కుంభకోణాల? బయట బండియా వచ్చినాయా డబ్బులన్నీ రిటర్న్ బ్యాక్?
కొంతమంది విదేశాల్లో సెటిల్ అయిపోయారు కదా హాయిగా.
హాయిగా లండన్కి పోయి 1000 కోట్లు డిపాజిట్ కడితే లండన్ ప్రపంచ దొంగనా కొడకలకు స్వర్గధామం లండన్, ప్రపంచ దొంగల అడ్డా లండన్. ఆడ ఒక 100 కోట్లు 1000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే వాడు ఇంకే దేశానికి ఈడు, ఆడ రాజులాగా బతికేయచ్చు. విజయమాల్య ఆడనే ఉండగా ప్రపంచ దొంగలకు అడ్డా లండన్. ఆడ ఒక 100 కోట్లు 1000 కోట్లు ఇన్వెస్ట్ చేసేస్తే ఆ దేశ పౌరుడుగా డిక్లేర్ చేసేస్తాడు, ఆడు ఉండిపోతాడు అనమాట. ఇప్పుడు పదే పదే జగన్మోహన్ రెడ్డి లండన్ ఎందుకు పోతున్నాడు? అందుకే పోతున్నాడు.
అదే వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారంట కదా.
లండన్కి పోయేది ఏంటంటే అతను అటు సెటిల్ అవ్వటానికి. ఇవన్నీ రేపు కానీ కన్విక్షన్ వచ్చిందంటే అర్ధరాత్రి అర్ధరాత్రి ఫ్లైట్ వేసుకొని చెక్ వేసిపోయినా ఆశ్చర్యపోబడలే. సేఫ్టీగానే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మిడ్ నైట్ చెక్ చేసినా ఎవరు ఆశ్చర్యపోరు. అప్పుడు మోడీ ఏం చేయలేడు, amith shah ఏం చేయలేడు, రెడ్ బుక్ కూడా ఏం చేయలేడు.